గతంలో ఎవరికి ఇబ్బంది లేకుండా, అటు సినీ వర్గానికి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా జనాలకి ఇబ్బంది లేకుండా సానుకూలంగా అంటే సానుకూలంగా కూర్చోబెట్టి ప్రతి పరిష్కారాన్ని కూర్చోబెట్టి సమస్యల్ని తీర్చిదిద్దాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ సమస్యలు లేకుండా, జనాలకి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా సినీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా సానుకూలంగా తీర్చిదిద్దారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు మొత్తం సమస్యలే, జనాలకి ఇబ్బంది రావాలా, అదేవిధంగా సినిమా సినిమా రంగానికి ఇబ్బంది సృష్టించే విధంగా రెండు తెలుగు రాష్ట్రాలు సృష్టించాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎవరైనా భారీ బడ్జెట్ సినిమా తీ తీసినా సరే జనాలకు అనుకూలంగా ఉండే విధంగా, జనాలకు తగ్గిన విధంగా సినిమా టికెట్ కేటాయించాలనే విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విధించారు. అదేవిధంగా సినిమా వాళ్ళు కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా బడ్జెట్ తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా సినిమా రే సినిమా టికెట్టు సినిమా టికెట్ రేట్లు పెంచుకుంటే అలా ఉపయోగించము, ప్రజలకి అందుబాటులో ఉండాలా, సామా సామాన్య ప్రజలు సామాన్యులు కానీ సినిమా చూసే విధంగా ఉండాలనే విధంగా సినిమా రే టికెట్ రేట్లు పెంచారు. కానీ ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చినా సరే, తెలంగాణ ప్రభుత్వంలో వచ్చినా వచ్చినా కానీ మొన్న పుష్పనే చూడండి, గతంలో మిగతా సినిమాల్లో చూడండి, విపరీతమైన రేటు, మీ ఇష్టం వచ్చినట్టు సినిమా టికెట్ రేట్ పెంచుకోవచ్చు. అదేవిధంగా బెనిఫిట్ షోలు ఎన్ని షోలైనా ఎన్నైనా షోలు వేసుకోవచ్చు అనే విధంగా పర్మిషన్ ఇచ్చింది. నిన్న ఉదాహరణకి పుష్ప సినిమాకి బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు, అదేవిధంగా సినిమా టికెట్లు ఎట్టైనా పెంచుకోవచ్చు అనే విధంగా ప్రభుత్వం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి అమలు చేశారు. కానీ పుష్ప సినిమాకి బెనిఫిట్ షోలు వేయడం వల్ల ఒక మహిళ మృతి చెందింది మృతి చెందింది పైపెచ్చి ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి జైలుకి పోయి ఇప్పుడు రచ్చరచ్చనే జరుగుతుందని చెప్పుకోవచ్చు. గతంలో ఇలాంటి ఏ సమస్యలు లేకుండా బెనిఫిట్ షోలు అనేది ఎక్స్ట్రా లేకుండా సినిమా టికెట్లు అందుబాటు ధరల్లో ఉండాలి, అందరికి అందుబాటు విధంగా ఉండేటట్టుగా సామాన్యులు సైతం సినిమా చూసే విధంగా గతంలో చూశారు. ఇప్పుడు సినిమా చూడాలంటే టికెట్ ధర వెయ్యి రూపాయలు, పైపెచ్చు మళ్ళీ దాంట్లో అక్కడ పోయి కూర్చుంటే ఫుడ్ ఖర్చు ఇంకొక వెయ్యి రూపాయలు, రెండు రెండు వేలు పెట్టాల్సి వచ్చింది ఒక సినిమాకి. ఇప్పుడు గతంలో అలా కాకుండా నూట యాభై రూపాయలకే సినిమా చూసే విధంగా, క్యాంటీన్ ఫుడ్ చాలా తక్కువ అందించే విధంగా, రేట్లు ఎక్కువ అమ్మకుండా షరతులు తీసుకున్నారు ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు చూడండి, సినిమా ఇష్టానుసారంగా సినిమా టికెట్లు పెంచుకోవచ్చు, అదేవిధంగా బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు అనే విధంగా విచ్చలవిడిగా చేశారు. మొత్తానికి భారీ అంటే భారీ నష్టమే చేకూర్చారు. ఒక మహిళ మృతి చెందడం, అదేవిధంగా ఇప్పుడు అల్లు అర్జున్ గారు పరువే పోయిందనే చెప్పుకోవచ్చు మొత్తానికి. ఎందుకంటే ఇప్పుడు సీఎం ఒక సినిమా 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 గురించి ఇప్పుడు మొత్తం సినిమా గురించి, అదేవిధంగా అల్లు అర్జున్ గురించే రాష్ట్రం మొత్తం చర్చించే విధంగా జరిగిందే తప్ప తెలంగాణలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చే విధంగా లేకుండా అసెంబ్లీలో ఒక సినిమా హీరో గురించి, ఒక సినిమా గురించి చర్చ జరిగిందంటే ఒకసారి ఆలోచించుకోండి. చర్చించండి. సినిమా పర్మిషన్ ఇచ్చింది వీళ్ళే, బెనిఫిట్ షోలకి టికెట్లు పెంచుకునే దానికి పర్మిషన్ ఇచ్చింది వీళ్ళే. ఇప్పుడు ఒక మహిళ చచ్చిపోతే దానికి బాధ్యతలు ఎవరిని చేస్తున్నారో అల్లు అర్జున్ గారిని చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. అంత సినిమా రేటు విపరీతంగా పెంచడం ఎందుకు, పైపెచ్చు పర్మిషన్లు ఇచ్చడం ఎందుకు, ఇప్పుడు అరెస్టులు చేయడం ఎందుకు? అదే ముందు చర్యగా ఆ బెనిఫిట్ షోలు వేయకుండా నిరంతరంగా కట్టుదిట్టంగా సినిమా టికెట్ తగ్గించే విధంగా చేసి ఉంటే ఇబ్బంది లేకుండా పోయేది కదా.